అప్పటికప్పుడు అయిపోయే ఇన్స్టెంట్ sweet రెసిపీ. మీకు తీపి తినాలనిపించినప్పుడల్లా ఈ ఇన్స్టెంట్ sweet ప్రిపేర్ చేసుకోండి. నోట్లో వేసుకోగానే వెన్నెలా కరిగిపోవడమే కాదు, పిల్లలకి కూడా చాలా చాలా యమ్మీగా చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా let's get into the video. అడుగు మందంగా ఉండే ఒక గిన్నెని తీసుకోండి. అందులో ఒక పావు కప్పు మట్టుకు నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు వరకు రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. రవ్వని మెల్లిమెల్లిగా కలుపుతూ వేయిస్తూ అక్కడే ఉండి ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయిస్తే సరిపోతుంది. ఖచ్చితంగా లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ అక్కడే ఉండి కలుపుతూ మాత్రమే రవ్వని వేయించుకుంటే ఎక్కడ మాడిపోకుండా, కలర్ చేంజ్ కాకుండా, ఈవెన్ టేస్ట్ కూడా ఎక్కడ దెబ్బతినకుండా ఉంటుంది. ఇప్పుడు అదే రవ్వ వేయించుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ లీటర్ పాలు ఆల్రెడీ కాగబెట్టి పెట్టుకున్నాను నేను. అందులో ఈ రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. ఒక్కసారి బాగా కలుపుకోవాలి. రవ్వ అనేది పాలలో బాగా కలుస్తుంది, ఎక్కడ కూడా లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు, మంచిగా మనం కలిపి పెట్టుకున్న రవ్వ పాలను పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇంతకుముందు రవ్వని వేయించుకున్న దాంట్లోనే ఇంకొంచెం నెయ్యి, ఒక పావు కప్పు వరకు మళ్ళీ ఒకసారి నెయ్యిని వేసుకొని ఇప్పుడు చక్కెర యాడ్ చేసుకుంటున్నాను. రవ్వ ఏదైతే క్వాంటిటీ తీసుకున్నా మనం చక్కెర కూడా అదే క్వాంటిటీ తీసుకోవాలి. చక్కెర ఎక్కువ మంచిది కాదు, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా అంత ప్రిఫరబుల్ కాదు. రెగ్యులర్గా నేను వెయ్యను, కాకపోతే ఇప్పుడు బెల్లం అవైలబుల్గా లేదు కాబట్టి చక్కెర అనేది యూజ్ చేస్తున్నాను. ఈ రెండుటి బదులు మిశ్రీ అని దొరుకుతుంది, గడ్డ మిశ్రీ. ఏదైనా మీకు జనరల్ స్టోర్స్లో లేకపోతే ఇంటి దగ్గర ఉన్న ఏదైనా షాప్స్లో మీకు ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. అక్కడ మీరు వెళ్ళి కొన్నట్టయితే మిశ్రీ కూడా యూజ్ చేయొచ్చు. రెగ్యులర్గా నేను మిశ్రీతోనే ఏదైనా sweet అనేది ప్రిఫర్ చేస్తాను. జస్ట్ కరిగేంత వరకు మనం స్టవ్ పైన పెడితే సరిపోతుంది, తీగ పాకం లాగా అవసరం లేదు. ఇప్పుడు మీరు చూడొచ్చు, జస్ట్ లైక్ క్యారమెల్ లాగా మనం దాన్ని డైల్యూట్ చేసుకున్నాము, మంచిగా కరిగించుకున్నాము. ఇప్పుడు అంతకుముందే రవ్వ పాలు ఏదైతే కలిపి పెట్టుకున్నామో అది ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచాలి. ఆ క్యారమల్ అంతా కూడా, సో గడ్డ అనేది కాదు అది, సో గడ్డ కట్టలేదు, చక్కెర గట్టిగా అయిందనమాట. అది మెల్లిమెల్లిగా కరగడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, కంప్లీట్గా ఆ చక్కెర అంతా కూడా, క్యారమెల్ అంతా కూడా దీంట్లో కలిసిపోయింది, కరిగిపోయింది. ఇప్పుడు ఖచ్చితంగా లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుతూ కొంచెం సేపు అంటే మనం కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కొంచెం సేపు గట్టి పడుతుందనమాట. కొంచెం సేపు అయిన తర్వాత ఇప్పుడు కొంచెం సేపు కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం పొడి చేసి పెట్టుకున్న ఏదైతే ఇలాచీ ఉంటుందో అది ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇంకొక 2-3 సార్లు కలిపితే ఇప్పుడు మీరు చూడొచ్చు, కంప్లీట్గా గట్టిగా అయితే పడిపోయింది. సో ఇప్పుడు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే ఇంకా tasty and super tasty yummy నోట్లో వెన్నెల కరిగిపోయే sweet రెడీ అయిపోతుంది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇంట్లోనే.